నమస్కారం, ఎస్జీ నైన్ న్యూస్కు స్వాగతం. కర్నూలు జిల్లా వెల్దుర్తి మండలం స్థానిక ఎంపీడీఓ కార్యాలయం నందు మండల పరిషత్ సర్వసభ్య సమావేశమునకు పత్తికొండ ఎమ్మెల్యే కేఈ శ్యాంబాబు హాజరైనారు. కేఈ శ్యాంబాబు గారికి ప్రజలు మరియు అధికారులు ఘనంగా స్వాగతం పలికారు. ఈ ఈ సమావేశంలో అధికారులు, ప్రజాప్రతినిధులు హాజరై ఈ సందర్భంగా మండలంలో అభివృద్ధి కార్యక్రమాలపై మండల స్థాయి అధికారులతో ఎమ్మెల్యే కేఈ శ్యాంబాబు చర్చలు కొనసాగించి అభివృద్ధి వైపు నడిపించేందుకు కృషి చేస్తారని తెలిపారు. తదుపరి కేఈ శ్యాంబాబు ఎమ్మెల్యే అయిన తర్వాత మొదటిసారిగా వెల్దుర్తికి వచ్చిన సందర్భంగా ప్రజలు మరియు అధికారులు ఘనంగా స్వాగతం పలికి ఆదరాభిమానాలు చూరగొన్నారు. ఈ సన్నివేశంలో పత్తికొండ ఎమ్మెల్యే కేఈ శ్యాంబాబు మరియు సీనియర్ నాయకుడు బొమ్మన శివశంకర్ రెడ్డి, ఎంపీడీఓ శివమల్లేశ్వరప్ప, తహసీల్దార్ Chandrasekhar Varma, A O Akbar Basha, E O R D Narasimhulu, L E Gnaneshwar Goud, Subbarayudu, S I Ashok Kumar, వివిధ శాఖల మండల అధికారులు మరియు బొమ్మన రమాకాంతరెడ్డి తదితర టీడీపీ నాయకులు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
అట్లాగే మిగతా అధికారులందరూ తమ తమ సీట్లో కూర్చోండి. అట్లాగే గౌరవ మిగతా అధికారులు అందరూ మొట్టమొదటి అందరూ మీరు సీట్లో కూర్చోండి అమ్మా. అందరు సర్పంచులు, ఎంపీటీసీలు, అధికారులు, పంచాయతీ కార్యదర్శులు అందరూ సీట్లో కూర్చోండి. బయట ఉండండి అమ్మా. తర్వాత మీటింగ్ అయిన తర్వాత సార్ ఇక్కడే ఉంటారు, మాట్లాడవచ్చు. అనధికారులు, ఎంపీటీసీలు, సర్పంచులు కాని వాళ్ళు ఎవరు అయితే కనుక కొంచెం బయట ఉండండి. ఇక్కడ మళ్ళీ మీటింగ్ చేసిన మొట్టమొదట
చీర మధ్యలో తీసుకో.
అట్లాగే కాంతారెడ్డి కాంతారెడ్డి అన్నగారిని కూడా వేదిక మీద రావాల్సిన కోరుతున్నాము. మొట్టమొదట మనము మండల పరిషత్ తరఫున ఒక చిరు సర్ చిరు సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. తర్వాత మిగతా రివ్యూ ఉంటుంది.
అమ్మ సెక్రటరీలు అందరూ రాండమ్మా. సెక్రటరీలు సెక్రటరీలు అందరూ, మన సెక్రటరీలు నిలబడమ్మా, ఏం కాదు, నిలబడమ్మా. రా నిర్మల, రా రండి బాబు, ఇక్కడ రామా. లోహిత రామ, రా సంధ్య, మీరు సెక్రటరీలే కదా. లోహిత ఓకేనా?
ఇప్పుడు ఐసిడిఎస్ డిపార్ట్మెంట్ తరఫున వాళ్ళ డిపార్ట్మెంట్ వారు గౌరవ ఎమ్మెల్యే గారికి మీరు సన్మానం చేస్తా ఉన్నారు.
అన్న గ్రేడ్ ఫైవ్ పంచాయతీ గారు.
ఓకే, అట్లాగే గ్రేడ్ ఫైవ్ సచివాలయ గ్రేడ్ ఫైవ్ పంచాయతీ కార్యాలయం వారు మన ఎమ్మెల్యే గారికి సన్మానం చేస్తా ఉన్నారు.
ఇంకా ఎవరైనా ఉన్నారా?
పెద్దలు మన ఎమ్మెల్యే గారి యొక్క సర్వసభ్య సమావేశానికి ముఖ్య అతిథిగా వచ్చేసిన ఎమ్మెల్యే గారికి, అలాగే వేదిక మీద ఉన్నటువంటి ఇతర పెద్దలందరికీ కూడా వ్యవసాయ శాఖ తరఫున పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే ఈ యొక్క
చేసినటువంటి గౌరవనీయులు ఎమ్మెల్యే గారికి మరియు మండల అధికారులకి, ప్రజానాయకులకి, ఇతర అధికారులందరికీ నా నమస్కారములు. నేను పిహెచ్సి గోవర్ధనగిరి మెడికల్ ఆఫీసర్ని సార్. మన మండలంలో రెండు పిహెచ్సి శాంక్షన్ అయ్యాయి సార్ కొత్తగా. ఒకటి గోవర్ధనగిరి, ఒకటి రామల్లకోట సార్. మనకు ఇంకా బిల్డింగ్స్ అయితే కన్స్ట్రక్షన్ కాలేదు సార్, జస్ట్ సైట్స్ అలాట్ అయింది సార్, ఇంకా కన్స్ట్రక్షన్ స్టేట్ అవ్వలేదు సార్.
సో ఈ మ- ఈ మండల పరిధిలో మనకి విలేజ్ హెల్త్ క్లినిక్ సార్, ఆయుష్ ఆరోగ్య మందిరాలని ఇక్కడ మనకు mid level health providers C H Os అని ఉన్నారు సార్. వారి ద్వారా మనకి విలేజ్ హెల్త్ క్లినిక్స్ అనేవి జరుగుతూ ఉన్నాయి సార్. గర్భవతుల నమోదు కార్యక్రమము, పిల్లలకి టీకాలు, హెల్త్ ఎడ్యుకేషన్, సీజనల్ డిసీజెస్ పైన అవగాహన, ఆ, ఈ mosquito borne diseases sir, Friday dry day కార్యక్రమాలు, every Thursday school health sir. అంటే పిల్లలకి అనీమియా ముక్త భారత్ కింద సార్ మనము ఐరన్ ఫోలిక్
మన ఆరోగ్య శాఖకి సంబంధించి మొత్తం మండలం పైన ఎంతమంది ఉన్నారు స్ట్రెంత్? మీకు ఏమైనా షార్ట్ ఫాల్స్
షార్ట్ సార్. మా మా పిహెచ్సికి సార్ ఒక ఎమ్ఎల్హెచ్పి పోస్ట్ షార్ట్ ఫాల్ ఉంది sir. Thank you sir.
Short falls ఏమైనా ఉన్నా కానీ అయినా కానివ్వండి, లేకపోతే ఇంకా యూటిలిటీస్ కానివ్వండి, అట్లాంటివి ఏమైనా ఉన్నా కానీ నాకు దయచేసి నాకు ఒక అర్జీ మాదిరి రాసిస్తే we can look it from. Thank you.
అధికారులకు, పత్రికా విలేకరులకు, నాయకులకు అందరికీ నమస్కారం. నా పేరు నరేష్ కుమార్ రెడ్డి, ఉద్యానాధికారి, కర్నూలు. సో కర్నూలు మనకి వచ్చేసి నాలుగు మండలాలు వస్తాయి సార్. కర్నూలు డివిజన్ కింద కృష్ణగిరి, వెల్దుర్తి, కర్నూలు, కర్నూలుకి నాలుగు మండలాలకి ఉద్యానాధికారి నేను సార్. ప్రజెంట్ ప్రస్తుతం ఉన్న మండలం మన జిల్లాలో వెల్దుర్తి మండలంలోనే అత్యధికంగా ఉద్యాన పంటలు ఎక్కువగా సాగు అవుతున్నాయి సార్. ఈ సంవత్సరం మనకి ప్రభుత్వం మారాక మనకి ఆల్మోస్ట్ సబ్సిడీ స్కీమ్స్ కూడా చాలా రావడం జరిగింది. ఈ సబ్సిడీ స్కీమ్స్ని ప్రతి ఒక్క రైతు రైతు సేవా కేంద్రాలలో రైతు భరోసా సిబ్బంది, రైతు సేవా కేంద్రాల సిబ్బంది ద్వారా రైతులకి ఏ స్కీమ్స్ వస్తే ఎంత సబ్సిడీ పడిందంటే ప్రతి ఒక్కరికి వివరంగా చెప్పడం జరుగుతుంది సార్. రెండోది వచ్చేసి సార్, మనకి మేజర్గా ఉపాధి హామీ కిందనే చాలా మంది పండ్ల తోటలు, పూల తోటలు సాగు చేస్తున్నారు. అక్కడ ఎలిజిబుల్ కానటువంటి రైతులు.
సభా వేదిక అలంకరించిన పెద్దలందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈరోజు మన మండల మీటింగ్ అనేది తీసేసి ఇక్కడ మండల దీనిపైన మనం చేయాల్సి వచ్చింది. బట్ స్టిల్ గుడ్ థింగ్, ముందర ముందర రాను రాను రోజుల్లో ఇంకా బెటర్ గా మీ అందరు కూడా పర్ఫామ్ చేయాలా, మీతో పాటు నేను కూడా పర్ఫామ్ చేయాల్సి వస్తుంది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు అంత ఇచ్చిన అంత ఆషామాషిగా ఆయన చెప్పినది హండ్రెడ్ పర్సెంట్ కంప్లీట్ కాకపోతే మా చర్మాలు వదులుతాడు ఆయన. అందుకోసమే దయచేసి మీ అందరు కూడా పొలిటికల్ ఫ్రంట్ లో మీరు ఏ పార్టీకి అఫిలియేషన్ ఉన్నాయో అవన్నీ కూడా సంబంధం లేదు. ఇప్పుడు మీరు పబ్లిక్ లో వచ్చారు, మీరు ఎఫర్ట్ పెట్టండి. మీకు ఏమన్నా ఇబ్బందులు ఉన్నా ఏమున్నా కానీ దయచేసి నా నాకు తీసుకొని వస్తే కంప్లైంట్స్, మా వాళ్ళ కాడ నుంచి ఏమన్నా తప్పులు జరిగినా కానీ మేము సరిదిద్దుకొని మీరు ఫ్యూచర్ లో మంచిగా పనిచేయడానికి, ఒక స్మూత్ ఆపరేషన్ చేయడానికి మీ అందరికి సహకారంగా ఉంటాము. మరి గవర్నమెంట్ వచ్చి సెవెంటీ డేస్ అయ్యింది. సెవెంటీ డేస్ లోనే చాలా మంచిగా ప్రిపేర్ చేసి మరి ఇచ్చారు. మరి దీంట్లో ఎంత మటుకు హండ్రెడ్ పర్సెంట్ అని హార్టికల్చర్ చెప్తున్నారు, ఇంకా ఆర్డబ్ల్యూఎస్ అన్ని కూడా చెప్తూనే ఉన్నారు. కానీ ఆడ గ్రౌండ్ రియాలిటీలో చూస్తే, అంటే ఊళ్ళో లేకపోయి చూస్తే మనము ఫిగర్లు వేసుకున్నట్ల మనం మాట్లాడుకున్నట్ల లేదు. డైరెక్ట్ గా చెప్తున్నాను, మనం నంబర్లు వేసుకుంటాం కానీ ఊర్లలో ఇంకా ప్రజలు వేధిస్తున్నారు, ఇంకా ఏడుస్తున్నారు, మాకు ఇంకా కరెక్ట్ రాలేదు, మాకు రాలేదు, చాలా మందిని వదిలిపెట్టేశారు. అట్లాంటి వాళ్ళని కూడా వదిలిపెట్టకుండా మీరందరూ కూడా కొంచెం ఇంకా శ్రమ కొంచెం ఎక్కువ పెట్టి కొంచెం దూరం ఉండే వాళ్ళని కూడా తీసుకుని వచ్చి వాళ్ళకి అవగాహన ఇప్పించుకుంటా గవర్నమెంట్ కార్డు నుంచి ఎన్నైతే సబ్సిడీలు వస్తున్నాయో, ఎన్నైతే లబ్ధిలు ఉన్నాయో ప్రతి ఒక్కరికి కూడా చెప్పి వాళ్ళతో ఆ పర్టికులర్ గా దానిపైన ఇంట్రెస్ట్ చూపెట్టి వాళ్ళని దాంట్లో ఎన్రోల్ చేసుకునే బాధ్యత అధికారులది. దయచేసి మీ అందరూ కూడా సపోర్టింగ్ చేయండి. ఎందుకంటే గత ఫైవ్ ఇయర్స్ లో చాలా మటుకు మొత్తం స్టేట్ మొత్తం కూడా నాశనం అయ్యింది. మీ అందరు కూడా తెలిసినది. ఎందుకంటే జీతాలు కూడా మీరందరూ లేట్ లేట్లలో తీసుకునే జీతాలే అందరూ కూడా. అందుకోసమే చంద్రబాబు నాయుడు గారికి మీ అందరు కూడా సపోర్ట్ చేయాలా. అదే రూపంలో ఇక్కడ ఉన్న ప్రజానీకానికి మనము ఒక అధికారం, మన ఒక పెద్ద కుర్చీలో మనం కూర్చొని ఉన్నాము. ఎవరన్నా వచ్చినా కానీ వారిని చీదరించుకోకుండా, తిట్టకుండా, మాట్లాడకుండా పీపుల్ ఫ్రెండ్లీ అడ్మినిస్ట్రేషన్ ఇవ్వండి. పీపుల్ ఫ్రెండ్లీ, ఎవరన్నా అర్థం కాకపోతే రెండు సార్లు అర్థం చెప్పడానికి ట్రై చేయండి. దయచేసి మీరు ఆ పని చేస్తే హండ్రెడ్ పర్సెంట్ గా మీ మీ ఊర్లలో వ్యతిరేకాలు ఏదైతే ఉన్నాయో అన్ని కూడా తొలగిపోతాయి. మీరందరూ కూడా మంచిగా పని చేయాలా. మన పత్తికొండ తాలూకా అనేది నెక్స్ట్ లెవెల్ లేకి మన కర్నూలు డిస్ట్రిక్ట్ లో ఇప్పుడు పత్తికొండ అంటే అన్నిటికంటే ఎంకలబడిన కాన్స్టిట్యున్సీ అని అందరూ ఆడ కర్నూలులో చెప్తుంటే చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే పెద్ద ఆయన పి కృష్ణమూర్తి గారు ఉన్నప్పుడు పదహారు వందల కోట్లు తీసుకుని వచ్చి మేము గవర్నమెంట్ డబ్బులు ఖర్చు పెట్టాము. రోడ్లు అయితే ఏమి, ప్రాజెక్టులు అయితే ఏమి, అన్ని రకాలుగా తీసుకొచ్చాము. కానీ గత ఐదేళ్ళుగా ఏదైతే మేము ఎక్స్పెక్ట్ చేశామో వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ నుంచి, గత ఎమ్మెల్యే నుంచి ఆమె చేయలేకపోయింది. అందుకోసమే మరి ఇంకొకసారి ఛాన్స్ ఇచ్చారు పబ్లిక్ టీడీపీకి. మీరు దయచేసి ఆఫీషియల్స్ అందరూ కూడా సహకరిస్తారని కోరుతూ సెలవు తీసుకుంటాం. Thank you.
ఇంకా చాలా చాలా ఇంకా ఆడ ఉన్నారు కదా, ఇంకా అక్కడ బ్లాక్ చేయకూడదు.
వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఎవరు రాలేదు కదా, తక్కువ అడిగి చేసుకున్నాం సార్.
వైసీపీ ప్రభుత్వం నుంచి ఇచ్చినాం సార్. ఈసారి మనకు నీళ్ళు తర్వాత దిగిన ఏర్పాటు తర్వాత కొంత బాగుంది.
అది చదివినా వచ్చింది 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 వచ్చింది
తర్వాత మన నీళ్ళు ఇవ్వడం ద్వారా మన మండలానికి నీళ్ళు వస్తున్నాయి సార్. కానీ అది ఎర్రగా వస్తున్నాయి. అది ఫిల్టర్ కావట్లేదు సార్. డైరెక్ట్ నీళ్ళు వస్తున్నాయి.
అంటారా?
తాగడానికి తాగడానికి డైరెక్ట్
ఒక సైడ్ కన్నా ఉండు, నువ్వు అర్థమైపోతే ఎంత
పెట్టినారా లేదో?
తలకాయ నొప్పిన ఉన్నారు అంతా.
రిజర్వాయర్లో పడి దాని నుంచి పైపు ద్వారా తీసుకుని వస్తున్నారు. మేము ఆ మాట మనం లాస్ట్ టైం చెప్తే మిస్టర్ రవిరెడ్డి అది ఇది అని అంటారు. అందుకే ఆల్రెడీ చెప్పినాను, ఇందాక లాస్ట్ వచ్చినప్పుడు ఫోన్ చేసినాం.
మొన్న మొన్న నెల నుంచి
నేను మాట్లాడతా, పంచాయతీ ఆఫీసర్తో మాట్లాడతా. అది కాదు, ప్రైవేట్ మాట్లాడు. ఏరా ఏమిరా కాబట్టి అది గవర్నమెంట్ ఇది కాదు నాకు కూడా. మనం మాట్లాడదాం. కంటిన్యూ చేస్తాం. అంతేనా? నో వర్రీ, నథింగ్ వర్రీ. ఏమా బాగున్నా? ఇప్పుడు అవుతుంది అది. బాగున్నా?
పైన.
కాదు కాదు, అర్జీలు రెండు నిమిషాలు అర్జీ కొంచెం ఐదు నిమిషాలు మాట్లాడాలి.
నమస్కారం అమ్మా అందరికి. ఏమ్మా బాగున్నావా? అది ఆడ ఆడ ఫోటో ఫోన్ తీసుకున్నావా? మంచిది. అందరు కలిసి ఏమ్మా రంజిత్ కర్నీ టచ్ లో ఉన్నాడా లేడా? అవునా? సరే, మీ అగ్రికల్చర్ ఆఫీసర్ ఉన్నాడా ఇక్కడ? ఆన్గోయింగ్ ముందు
పైసా సార్.
గంజి పండుగ అడుగుతారంట కదా, వద్దు మా సార్ వద్దంటాడు ఆయన. మంచిదేమా. బుక్ పెట్టినాను కదా ఆఫీస్లో, ఆఫీస్లో బుక్ ఉందా?
ఉన్నాను.